గత ఎన్నికల్లో టీడీపీకి మద్దతు పలికిన DL ఆ తర్వాత మౌనంగా ఉండిపోయారు. ఇటీవల కడప జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో YS Vivekananda reddy నేరుగా DL ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. దాంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన వర్గం వైఎస్ వివేకాకే మద్దతు ఇస్తుందని DL బహిరంగంగానే ప్రకటించారు. దీంతో DL వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో తొలిసారిగా DL Ravidnra reddy ఒక ఇంటర్వ్యూలో స్పందించారు. తాను వైసీపీ నుంచి అడుగులు వేస్తున్నట్టుగానే భావించాలని ఆయన చెప్పారు. తన అనుచరులు కూడా వైసీపీలో చేరడంపై చాలా ఆసక్తిగా ఉన్నారని ఆయన వెల్లడించారు. YS Vivekananda reddy చర్చలు జరిపిన తర్వాత YS Jagan కూడా నేరుగా ఫోన్ చేశారని DL చెప్పారు. అయితే ఆ వివరాలను బయటపెట్టేందుకు మాత్రం DL నిరాకరించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేస్తానని ఆయన వెల్లడించారు. తాను వైసీపీలో చేరడం ఖాయమని ఆయన చెప్పారు. తాను వైఎస్ తొలి నుంచి ప్రాణ స్నేహితులమని DL చెప్పారు. జగన్పై కేసులు వేయడంలో శంకర్రావు బలిపశువు అయ్యారని ఆయన అన్నారు. జగన్కు వ్యతిరేకంగా హైకోర్టులో వేస్తున్న పిటిషన్పై సంతకం చేయాల్సిందిగా కాంగ్రెస్ పెద్దలు తొలుత తననే సంప్రదించారని DL బయటపెట్టారు. కానీ స్నేహితుని కుమారుడి జీవితం నాశనం చేసే పని తాను చేయనని తెగేసి చెప్పానని DL Ravidnra reddy అన్నారు. పైగా జగన్పై కేసు వేయడం చాలా తప్పుడు పని అవుతుందని ఆయన హెచ్చరించానని చెప్పారు. జగన్ రాజకీయ జీవితాన్ని దెబ్బతీసేలా తానెప్పుడూ వ్యవహరించలేదని DL అన్నారు. అప్పట్లో మైసూరారెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి నాటుసారా వ్యాపారం చేసేవారని DL బయటపెట్టారు. ఆ సమయంలోనే మైదుకూరులో లిక్కర్ కల్తీ జరిగి పద్దెనిమిది మంది చనిపోయారని, దానివల్లే జేసీ దివాకర్ రెడ్డి తాను మంత్రి పదవి పోగొట్టుకోవాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేసుకున్నారు.